నీవెవతమైన మాకేమి నా యాజ్ఞ లేకుండే కాటికి శవమెల తెచ్చితేవో ముందు చెప్పుము.
పూజ్యుడా, శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావాలనా?
ఆ ఇచ్చటి కాటి చట్టములు బొత్తిగా గుర్తెరింగకున్నావే.
కాటి చట్టములా?
అవును.
ఎరుగనయ్యా, ఎరుగను.
ఎరుగువా? ఎవరు కాని దహింపవలసిన శవములు తెచ్చి ముందు మాకు చూపి చెల్లించవలసిన కాటి సుంకములు చెల్లించిన కాని దహన కార్యములకు ఉపక్రమింపు.
కానీ
ఎప్పుడైనా తెరవా తడువయ్యను మాకు. నీ కుమారుని కళేబరమావల తనకు పోవా? ఊరికైనను తలవాడక ఊరకుందునా?
ఓ దయామయ్య, ఎరుకకు చేసిన నా నేరమును మన్నింపుము. విప్రుడు ఇంత నూడిగము చేసుకొనను కోరి గ్రాసవాసములు కలగని నేను పేదరాలను ఏ విధమున కాటి సుంకము చెల్లింపగలనయ్యా?
మానిని, నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి.
అయ్యా.
భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే మేమక్కుడ చేసిందము. మాడ ఒకటయు పిండపు దండలమును ఒక్క పాతయు మాకిచ్చిన గాని ఈ శవమును దహింపనేను. నీవు నన్ను కఠినాత్ముడని ఎంచినను సరియే. కులధర్మం మీటముచ్చి కులధర్మం మీటముచ్చి ఈ రీతిని కాటి కాపురీతము జీవించు ఈ చండాల దాసునకు కరుణ. హరపద భూజ గుందల హరపద భూజ గుందల అంకె గొల్చి కులాభిమానమున సరకుల వెచ్చబెట్టి హరిచందన కీర్తుల వీటపుచ్చి వల్ల కాకి అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ తలంపు కరుణ కరుణ తలంపు ఎక్కడిది?
అయ్యో, ఎవరైనా నేమి దీన రక్షణము తప్పు కాదు కదయ్యా.
తప్ప మా కాడ చెప్పకము. శవమును
ఒకటొకట ఎంత కాని కాలము సంభవించినది. విశ్వ విశ్వంభర.
చక్రంబులకెల్ల ఏక చక్రాధిపత్యము వహించి కడకు కడకి కాటిలో చేరుడు నేలకైనను స్వతంత్రుడగుటకు నోచుకొనక పోయితివి కదా. అయ్యో నా తండ్రి, నీ ప్రారంభమునకు నేనెంతను విలపిత్తును నాయనా, నీ ప్రారంభమునకు నేనెంతను విలపిత్తును.
ఓ మానిని, నీ ఉదంతం అంతయు కడు అద్భుతముగానున్నది. చనిపోయిన వీడు మహారాజు కుమారుడను నీ ఏడుపు వలన మాకు తెలియవచ్చును. నీవు నిజముగా రాచదేవివి అయినచో మాకు ఇయ్యవలసిన కాటి చుంకమ్ములు నీ కడ లేకుండునా?
పూజ్యుడా, నేను ఇదివరకే విన్నవించుకుంటుని కదయ్యా, కాల వైపరీత్యము చే ఉత్తమ పదవి వాసి శరీరం మాత్రం విభవనై ఉన్నానని.
నేనిది బొత్తిగా నమ్మను. ఇప్పుడు నీ వద్దనున్న విభవము శరీరం మాత్రమే కాదు, ఆలోచించుకొను.
అయ్యా, ఆలోచించుకునే చెప్పుచున్నానయ్యా, నా వద్ద ఏమీనూ లేదయ్యా, ఏమీనూ లేదు, లేదయ్యా.
ఏమిను లేదా? ఏమిను లేదా? ఓ మానిని, నీవు నిజముగా ఒక తెగుదానిలా ఉన్నావు.
అయ్యా,
కానీ సూర్య ప్రభా కలితంపై వెలుగొందుతున్నయది
వెలుగొందుచున్నదా? ఏమదయ్యా?
అదినే ఏ వెలకైనను తెగనమ్ము.
పూజ్యుడా, తెగమను తెగ నమ్ముకొట్టుకు కూడా నా వద్ద ఏమీనూ లేదయ్యా. నేను అసత్యమాడతానని కానయ్యా.
నీవు బహు తెగుదానిలా ఉన్నావు. కానీ మాంగళ్యము కావాలు, అది మాంగళ్యము కావాలు, అది మాంగళ్యము కావాలు. దానినే ఏ వెలకైనను తెగనమ్మి నీ సుతునికై వెచ్చించదను వెచ్చించదను.
ఆ దైవమా, రెండవ సురజ్యేష్ఠుడగు వశిష్ఠ మహర్షి ప్రభావముచే నా పతికిందక్క నా పతికిందక్క అన్యులకు గోచరంబు కాని నా మంగళసూత్రము ఒక చెడ్డాలను కట్టపడింది కదా, అది ఒక చెడ్డాలుడు కాడు కాడు, ఇతడు చెడ్డాలుడు కాదు, ఇతడు చెడ్డాలుడు కాదు, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. స్వామి, స్వామి, చనిపోయిన వాడు మన కుమారుడు
అయ్యా అయ్యా, నీకు నూరేళ్ళు చెల్లినవా అయ్యా? మోయలేదింకను మోపు కాయలు కాయా అయ్యా. సర్వ సర్వం సహా చక్రతలము మోయలేదు అయ్యా. వ్రాయలేదింకను సర్వాయత్తున జయించి అఖిల దిక్కుల విజయాక్షరముల వ్రాయలేదే అయ్యా. తెలుపలేదింకను నాయనా, తెలుపలేదింకను విద్యలకు కన్న తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీవు విడవవలసినవని కూడా తెలుపలేదు నాయనా. ఎన్ని పనులున్నవే నీకు మన్నెవేగా నాయనా, ఎన్ని పనులున్నవే నీకు మన్నెవేగా తీర్చు జాడలేదిరా అంగరాజా. అయ్యా, అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లివయ్యా, అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లినవా నాయనా.
తెల్లవార వచ్చుచున్నది. కుమారుడు దానం ఇది కావలసిన తరుణోపాయం ఏదో ఆలోచించండి స్వామి.
దేవి,
స్వామి
ఇప్పుడు నేను ఏ విధముగా సహాయం చేయగలవాడను దేవి? ఏ విధముగా సహాయం చేయగలవాడు? మా స్వామికి ఇవ్వవలసిన మాడలు పాతయు సంపాదించుకోవడం దేవి. ఇందులే చేతనైన సహాయము నాకు రావలసిన మిండాసేము మానుకొనుడు తప్ప వేరుండు లేదు దేవి. శీఘ్రమే పోయి రమ్ము దేవి, శీఘ్రమే పోయి రమ్ము దేవి.
సంతోషించు
అంతవరకు నీకు వారి కలేబరము నేను చూసుకున్నదా దేవి. శీఘ్రమే పోయి రమ్ము దేవి.
మాధవ వాడెన్నో అతడు అడిగి ఆమె కాసింత దయ కూడా కలుగుకున్నా చివరికి విధి ఎట్లు విధించను.
పలుకవే దేవి, శీఘ్రమే పయ్యము దేవి, శీఘ్రమే పయ్యము నాయన. అయ్యా కుమారా లోహిత, అప్పుడే నీకు నూరేళ్లు చెల్లినవా తండ్రి, అప్పుడే నీకు నూరేళ్లు చెల్లినవా అయ్యా. అయ్యా
ఏమోయి వీరదాసు, ఆమె సుచంద్రి, ఆమె శిరము ఖండించమని రాజుగారి ఆజ్ఞ పాటించము.
అయ్యా
ఇదిగో ఖడ్గము.
అయ్యా, ఎక్కడ అయ్యా శిశువంత్రి?
ఏమ ఆమె సుచంద్రి?
ఈమెయా
అవును, ఆమె.
దేవి?
స్వామి,
అయ్యా, మీరు నేరస్థాపన ఎందుకు పొరపాటు పడలేదు కదా?
ఏమైనది?
అయ్యా, ఈమె చంద్రమతి అయ్యా, శిశువంత్రి కాదు.
ఎవరో మాకు తెలియదు. ఆమె శిరము ఖండించమని రాజుగారి ఆజ్ఞ పాటించము.
దేవి, నీవు శిశువంత్రివా?
స్వామి కాదు స్వామి, అవతరింపుడు అట్లు మీ చేసెలవందుకొని దారిలో పోవుచుండ ఒక బాలశవము నా కాలికి తగిలినది.
ఎట్లు సంభవించినది?
అంతమతి చెల్లించిన దాననై అది మన కుమారుడేమని పరికింపుచుండ రాజబిడ్డల చోటికి వచ్చి, ఓసి పాపాత్మురాల, రాజు బిడ్డ నేనే చంపిదువని ఒక నగల మూట నా ఒడిన పడవేసి దొంగ చిక్కెనని నన్ను తన్నుచో రాజ్య సాన్నిధ్యమునకు కొనిపోవా. ఆ రాజు న్యాయ న్యాయాలు ఆలోచింపకుండా నా శిరస్సు ఖండించమని ఆజ్ఞాపించను స్వామి. ఇది ఏ నా నిందకు కారణము స్వామి, ఇది ఏ నా నిందకు కారణము
దేవి,
స్వామి.
అకటకట అకటకట ధర్మమునకు నేటికెంతటి కార్యకాలము సంభవించినది. తమ చిత్తము మెప్పింపవలేని సేవకుల ఎవరి పైన నేరం ఆరోపించిన తోడని న్యాయాన్యాయములు కూడా విచారింపకుండా నిరపరాధులను సపరాధులుగా చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండననేమి మండననేమి. కాంతా కాంతా జగదేక పావనివి, ఈ అన్యాయపు నింద నీకా ఆది విధముగా యోగ్యోగ్యములు చూడలే. లోకం వంతయు లోకం వంతయు అస్తమించనే. దయాళుండైన దేవులే కాపాడగా మానిని బలి మానిని బలి గతమెల్ల మరచిపోము. పదిల పరపము పదిల పరపము ఏకాగ్రత హృదయ వృత్తి భక్తి కడసారి భక్తి కడసారి భగవంతుని గూర్చి నేత్రయుగ్మము మార్చి ధ్యానించుకొమ్ము. గతమెల్ల మరచి పొమ్ము, గతమెల్ల మరచి పొమ్ము.
నాథ,
దేవి, నీవిక వదిలిసి రావవేయింపుము.
ఇవి నా కడసారి ప్రార్థనములు, స్వీకరించండి స్వామి.
దేవి, హృదయమా హృదయమా సతికి దారుణమెల్ల చనిపోయే ఇంకేమి ఆశ ఈ జగతపైన. మోహమా మోహమా ఈ కాలము గతించ మాసంత బ్రతుకు మింగేది దంతకులమంద. దుఃఖమా దుఃఖమా నీవున్న సొసగు తప్పదు మాకు, తొలగి పొమ్మింకమా తలపులే. ఖడ్గమా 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 వాలిని కంఠరక్తము కూడా చూడగా నిశ్చలత కుటుంబం సత్యమునకై హరిశ్చంద్రవంశము ఉద్ధరించనుగాక. శ్రీహరిని వేగ మనకు గురి చేసి చంద్రమతి.
ఆగుము, నీ గురువే గెలిచాను, నేనే ఓడితే.
గురువేమో జయమేమో నేను ఎరుగను మహాత్మా, నా పునిక మాత్రము నేను మానను. విడచితి రాజ్యమైనను విడచితి రాజ్యమైనను సరవింగుల కాంతనునైనా కన్న నీ కొడుకునునైనా సత్యమా సత్యమా మాయని కంజర కందు మూడ చూడగలవు నిశ్చలత సత్యమునకై హరిశ్చంద్రవంశం ఉద్ధరించనుగాక. శ్రీహరిని వేగ మనకు గురి చేసి ఆ చంద్రమతి నీలకంఠ.
ఆగుము, నీ సత్యమునకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైన చూడు, నీ కుమారుని కూడా సజీవుని చేసినారు.
దేవి, మన భక్తిని మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైన చూడు, మన కుమారుని కూడా సజీవనం చేసినారు. ఓం నమః శివాయ.
మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధర దేవా. మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధర. పాపమేమో పుణ్యమేమో ఎరుగనైతినే, పాపమేమో పుణ్యమేమో ఎరుగనైతినే, బాధ ఏదో భక్తి ఏదో కాననైతినే దేవా.